మేము నాకు చాలా సౌండ్ ఈ రాయల్ ఎన్ఫీల్డ్ సైలెన్సర్ వచ్చినట్టు రావాలి. మేము ఇక మీదట రాయల్ ఎన్ఫీల్డ్ బండులకు మాడిఫైడ్ చేసిన అత్యంత ధ్వని వచ్చేటటువంటి సైలెన్సర్లని మా వెహికల్స్ కి
మేము ఇక మీదట రాయల్ ఎన్ఫీల్డ్ బండులకు మాడిఫై చేసిన అత్యంత సైలెన్సర్ని మా వెహికల్స్ కి బిగించము.
బిగించము. బండితో కంపెనీ వారు ఏ సైలెన్సర్ అయితే ఇచ్చారో అదే సైలెన్సర్ తో పద్ధతిగా శబ్దం లేకుండా, ప్రజలకు ఇబ్బంది లేకుండా, మాకు ఇబ్బంది లేకుండా, పోలీసు వాళ్ళకి ఇబ్బంది లేకుండా బాధ్యతాయుతమైన పౌరులుగా ఉంటూ కడప నగరవాసులకు ఎటువంటి ఇబ్బంది కలగజేయకుండా ఇక మీదట నడుచుకుంటామని ప్రమాణం చేస్తున్నాం.
బండితో కంపెనీ వారు ఏ సైలెన్సర్ అయితే ఇచ్చారో అదే సైలెన్సర్ తో పద్ధతిగా శబ్దం లేకుండా, ప్రజలకు ఇబ్బంది లేకుండా, మాకు ఇబ్బంది లేకుండా, పోలీసు వారికి ఇబ్బంది లేకుండా బాధ్యతాయుతమైన పౌరులుగా ఉంటూ కడప నగరవాసులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇక మీదట నడుచుకుంటామని ప్రమాణం చేస్తున్నాం.
ఈ దీనిని మా మొదటి తప్పుగా పరిగణించి పోలీసు వారు మమ్మల్ని క్షమించవలసిందిగా వేడుకుంటున్నాం.
దీనిని మా మొదటి తప్పుగా పరిగణించి పోలీసు వారు మమ్మల్ని క్షమించవలసిందిగా వేడుకుంటున్నాం.
రైట్, ఎప్పుడన్నా మీరందరూ కూడా సైలెన్సర్ మార్చుకుంటేనే బండి బయటకు వెళ్తుంది. ఓకేనా? ఎన్ని బండ్లు అయితే ఉన్నాయో అన్ని సైలెన్సర్లు కూడా ఇప్పుడు మారిస్తేనే బండి బయటకు వెళ్తుంది. లేదంటే వాళ్ళు ఎక్కడి నుంచైనా కొనుక్కొస్తారో ఏం చేస్తారో తెలియదు. మీరు మాత్రం బండ్లు.